Welcome to T six T V news in Telangana A P. రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one six double zero double four seven double four.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా చేపట్టే ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఉత్తర ద్వారంలో, కళ్యాణ మండపం వద్ద అధ్యయన వేదిక, సెక్టార్ల ఏర్పాటు తదితర అంశాలపై దేవస్థానం అధికారులతో చర్చించిన కలెక్టర్. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట భద్రాద్రి దేవస్థానం ఈవో కె దామోదర్ రావు, ఇంజనీరింగ్ విభాగం ఈఈవి రవీంద్రనాథ్, ఏఈఓలు శ్రవణ్ కుమార్, భవానీ రామకృష్ణారావు ఉన్నారు.
సాయంత్రానికి ఒక ఆ, భజన కార్యక్రమం ఎట్లా ఉండాలంటే, సో ఈయన ఒక లైన్ పాడితే ఇదంతా తర్వాత పైనుంచి కనపడతా ఉంటుంది. సో let us do one thing. అంతా మనము ఆ, దీనికి ట్రిమ్మింగ్, ఆ కటర్స్ ప్రాపర్గా గార్డెనింగ్ కాన్సెప్ట్స్ ఏమున్నాయి దాంట్లో మనం చేయాలి. అండ్ ఏదైనా జాగా మీరు వాడాలనుకుంటున్నారు, గోశాల పెట్టాలి, బ్రిక్ మేకింగ్ పెట్టాలి. ఓకే, సో మీరు ఆలోచనల్లో ఒకటి తర్వాత చేద్దామా ముందు చేద్దామా అట్లా డౌట్లో పడకండి. What ever is doable. So ఇది ఇప్పుడు
అటు సైడ్ కూడా మనకు కటారస్ ఇక్కడ వేస్తే అది కూడా చూశాను. దాన్ని కూడా రేపు క్లీన్ పెట్టేసి ముందు మనం టెంపరీ చేసుకుని అది కూడా అక్కడ ఆ ఒక్క మెట్ల మీదనే కూర్చుంది.
అదే మీరు మేనేజ్ చేయగలుగుతారు. స్వామి వారికి కాదు, ఇప్పుడు మామూలు డెకరేషన్కి వాడతారు కదా, అంతైనా యూజ్ అవుతుంది. So and it is a hardy plant. మళ్ళీ అవసరం ఉన్నా మళ్ళీ వాళ్ళు సాప్లింగ్స్ ఇవ్వగలుగుతారు. సో మంచి లుక్ కూడా వచ్చేస్తుంది. సో గార్డెనింగ్ స్టాఫ్కి తీసుకొని, అవసరం గ్రామ పంచాయతీ స్టాఫ్ కూడా తీసుకొని ఫుల్ క్లీన్ చేయాలి మనం. అంతా తవ్వేసి దాంట్లో బరాబర్గా మల్చింగ్ షీట్ వేసేస్తాం. మల్చింగ్ షీట్ వేసి మనము ప్రాపర్ మల్టీ ప్లాంటేషన్ చేద్దాం, సో that beautiful కనపడుతుంది. అండ్ మనకి ఏమవుతుందంటే ఇప్పుడు ఈ పిచ్చి మొక్కలు తీయాలంటే కూడా భారం అయిపోతుంది, అవంతా వెళ్ళిపోతుంది. మల్చింగ్ షీట్ వల్ల ఏ పిచ్చి మొక్కలు రావు, ఓన్లీ ఆ ప్లాంటే ఉండిపోతుంది. అండ్ దానికి వాటరింగ్ కోసం జస్ట్ ఎక్కడైతే పాయింట్ ఉందో అక్కడ పైప్ లాగా పెట్టేస్తే సరిపోతుంది. ఆ పైప్కి ఛానల్ లాగా వేసుకోవాలి. ఒక వాల్ తిప్పితే అన్ని దానికి నీళ్లు పోయే విధంగా. సో సింపుల్ టాస్క్, బట్ క్రమంగా చేసుకుంటే బాగా అవుతుంది. And I leave it to you.
ఈసారి తీసుకొచ్చారు.
నేను కూడా పర్పస్ ఇస్తున్నాను. తర్వాత దానికి మనం ఇన్స్టాల్ చేసుకుంటే చేసుకుంటే యూస్ కమ్యూనిటీ సపోర్ట్. ఏ విధానం కలిపి తెలుగువారైనా అది అందంగా బాగా ఎందుకుంటుందంటే they take community support. అంత భారం మనం వహించాలని అట్లా లేదు. ఆ, జనాలకి మనము పిలిపిస్తే బరాబర్గా they will participate and take it up. So ఎన్నిసారి క్లీన్ చేయాల్సి వస్తుంది? Once in two three months. ఇప్పుడు ఇదంతా స్టేర్స్ ఉన్నాయి కదా, అది ముక్కోటి ఒక రోజు ముందు, శ్రీరామనవమి ముందు రోజు చూస్తే అది చాలా, అది క్లీన్ చేయడం చాలా కష్టం. గ్రామ పంచాయతీ వాళ్ళు క్లీన్ చేయాల్సి వస్తుంది. So it's not practical. తర్వాత ఆ, ఇవన్నీ లెటర్స్ ముక్కోటి లోపల our target is to make these dormitories. So ఆ పెద్దమ్మ ఉంది కదా, no problem, we will give her some corner. అంటే ఆమెకి కావాలంటే పార్టీషన్ లాగా ఏర్పాటు చేసుకొని చేసే దట్ మీకు డిస్టర్బెన్స్ జరగదు. పది మంది ఓకే, వాళ్ళకి నేను అదే అంటున్నాను, ఒక సెక్షన్ లాగా ఇచ్చేసేయండి. ఒక సెక్షన్ బ్లాక్ చేసుకొని సో that మిగతా సెక్షన్స్లో we will dormitory అంటే ఏంటి? ఫ్యాన్, లైట్, టాయిలెట్, పరుపు, అంతే కదా? దానికంటే ఏముంది? సో ఇప్పుడు ఏమవుతుంది, పేదవాళ్ళు అంటే వాళ్ళు కింద పడుకుంటారు. అప్పుడు then అది అడ్జస్ట్ అయిపోతుంది. ప్లస్ మానిటరింగ్ కూడా అవుతుంది కదా. సో తర్వాత సీసీటీవీ కెమెరా ఉంటాను. సో మీరు ఒకసారి అసెస్ చేయండి, మీరు కాదు, టెంపుల్ టీమ్ అసెస్ చేసుకొని ఏమేమి రూమ్స్ ఉన్నాయి, దాంట్లో మనం ఏం చేయాలి. తర్వాత ఈ ఎవరు చేస్తున్నారు మరి ఇది ఈ కొబ్బరికాయలు?
టెంపుల్ ఆఫీస్ ఉంది, ఆ తీసుకొచ్చి ఇక్కడ తీసి ఎండబెట్టి.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, T S S T V news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్. నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా WhatsApp number nine one six double zero double four seven double four.